గిరక బండి పోటీలో చివరి జతగా ఇంజమ్మ ఆశీస్సులతో తోక హనుమంతు గారు ఇందువాసి గ్రామం గట్టు మండలం జోగులాంబ గద్వాల జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత చివరి జతగా పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
BSR BULLS. అన్నా అన్నా నా
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. తోక హనుమంతు గారు ఇందువాసి గ్రామం గట్టు మండలం జోగులాంబ గద్వాల జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. కాకలయ్యాల కేరింతలు కొట్టాలా?
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహైదు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. తోక హనుమంతు గారు ఇందువాసి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చివరి జతగా ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. కేకలేయాలా, విజిల్లు కొట్టాలా, కేకలు విజిల్లు, కేకలేయాలా, కేరింతలు కొట్టాలా.
నా కొద్దిగా ఆడ గ్యాప్లో. ఓయ్.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో సమానంగా ఉన్నాయి. లైన్ పూర్తిగా టచ్ కాలేదని చెప్పి ఒక అడుగు కొలత తగ్గామని చెప్పినారు కమిటీ వారు. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయం ఐదు నిమిషాలు ఉన్నది.
కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. రైతుల్లో స్పందన రావాలా? భద్రకాళి వీరభద్రస్వామి భక్తాదులారా, కైరుప్పల గ్రామ ప్రజలారా, రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత సమానంగా ఉన్నాయి. మూడో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగు నిమిషాల సమయం. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత సమానంగా ఉన్నాయి. మూడో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీ ఇంజమ్మ తల్లి ఆశీస్సులతో తోక హనుమంతు గారు, ఇందువాసి గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జతగా ఈ జతతో ఈ రోజు ఈ యొక్క కైరుప్పల గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి గిరకబండి పోటీలు విజయవంతంగా ముగించబడతాయి. సమయం మూడు నిమిషాలు ఉన్నది. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తోక హనుమంతు గారు ఇందువాసి వారి జత పోటీలో ఉన్నాయి.
వీళ్ళు డ్రైవర్ల పని అయిపోయింది. బాగానే కొడుతుంది
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని సమయం రెండు నిమిషాలు ఏడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి సమానంగా ఉన్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడో స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి తిరిగి నూట డెబ్బై మూడు అడుగుల దూరాన్ని లాగాలి. రెండో స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలా, తిరిగి మరలా అటు చివరికి వెళ్ళి ముప్పై రెండు నూట ముప్పై రెండు అడుగుల దూరాన్ని లాగాల. జనాలు సైడ్ వెళ్ళిపోవాలా?
టైం లేదు, శరణమా మరణమా?
సమయము లేదు మిత్రమా, శరణమా రణమా, కాకపోతే శనిగి బెల్ల పాశమే.
అంతే.
సమయం ఒక్క నిమిషం ఉన్నది.
ఇప్పుడు లెక్కలేస్తే పోతావి. లేస్తారా లేస్తావా?
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
లేసాయి సరే.
యాభై సెకండ్లు, ఇరవై,
ఆయన మారినారు పాపం నాయన బాగుపడతాయి ఎద్దులు.
ముప్పై సెకండ్లు, ఇరవై, పది సెకండ్లు, ఐదు.
మూడోదే మూడోదే ఇంకా మూడోది ఇట్లా తిరిగినప్పుడే మూడు పోయినాయి. మూడోది ఇది, మూడోది ఏడొచ్చమ్ము ఎన్నదానికే ఇప్పుడు మూడో దాంట్లో ఉన్నాయి.
రెండోనా?
అయ్ నీకు అది నీకు ఇది రాంగ్.
నువ్వు వీడియో పడతావు నువ్వు నువ్వేరేమో సరే వేస్ట్ అప్పుడే పడే.
మూడోది మూడోది ఉన్నాయి. నీట్గా వస్తుంది. ఆ ఊరు
మాది ఎమ్మెల్యే పక్కన పరమల్లూరు.
మరి నీట్గా వస్తుంది.
ఎన్నో ఛానల్ రెండు ఉండే కదా.
రెండు ఉన్నాయి. అప్పుడే కొట్టిస్తుంది కానీ నీకు అప్పుడు
రేపు నాయన గిల్లు ఉన్నది అప్పుడే ఒకటి ఉండదు.
వాడికి ఇంకా గ్యాప్ లేనట్లు తోలి.
లేదు, ఈ మక్కలో పోయినప్పుడు దుమ్ములు వేస్తుంది. కొమ్ములుగా ఇది కొంచెం ఇక్కడ వెనకాల వాళ్ళు వేస్తారు.
హలో శ్రీ ఇంజమ్మ తల్లి ఆశీస్సులతో తోక హనుమంతు గారు, ఇందువాసి గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత వారికి కేటాయించిన పది నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం మూడు వేల తొమ్మిది వందల పదిహేడు అడుగుల రెండంగుళాల దూరాన్ని లాగి పద్దెనిమిదవ జత చివరి జత చివరి ఘట్టం మూడో బహుమతి సాధించాయి.
ఇది వెళ్దా రెండో స్థానం.